ఏ రేవంత్ రెడ్డి బూతులు తప్ప ఇంకోటి ఏం లేదు. ఆ చేతలలో ఏముందా?
అంతే.
ఆ, లేదు.
ఎట్లా ముఖ్యమంత్రి సక్సెస్ కాలేదంటావా?
కాలే కాలే సక్సెస్ నా వరకైతే సక్సెస్ కాలే, నే కాలే.
అంతే.
నా నా మనసుకు నచ్చాలి. ఎందుకంటే నాకు ఈ పార్టీ ఆ పార్టీ అని ఉంటుంది.
ఉమ్,
పరిపాలన మంచి చేసేటోడు కావాలి అంతే.
ఉమ్,
జనాలను చూసేటోడు కావాలి అంతే.
ఉమ్, ఉమ్. కేసీఆర్ చూసినా మరి?
అది ఆ?
చూసినా?
కేసీఆర్ అని అన ఇప్పుడు కేసీఆర్ అప్పుడు వచ్చినప్పుడు వా- వచ్చినప్పుడు ఆడు ఈ అనని హామీలు అప్పుడు అనలే.
ఉమ్,
ఒక లక్ష రూపాయలు రుణమాఫీ అని ఒకటే అన్నాడు, లాస్ట్ మూమెంట్లో చేసిండు.
ఉమ్, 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 ఉమ్,
కానీ పెట్టని హామీలు పెట్టిండు కదా ఆయన. ఆ బొంకలేదు, ఆయన మనసు నచ్చింది ఇచ్చిండు అంతే.
ఉమ్.
ఆయన అప్పుడు హామీలు ఆ?
ప్రజలకు మంచిగా అది మంచిగానే అయినా ప్రజలకు.
ప్రజలకు మంచిగా జరిగింది అప్పుడు. ఏముంది ఏంది ఏమన్నా రైతులకు ఎంత మంచి కరెంటు నీళ్ళు ఎక్కడ చూసినా అన్ని సభలు అడ్లు అమ్మిన కొనుగోలైనా గినుగోలైనా ఏంటంటే అన్ని ప్రతి కరెక్ట్గా వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఇప్పుడు ఏడు ఏడొస్తున్నాయి అవన్నీ?
అంతేనా?
ఏది కరెక్ట్ లేదు.
అంతే.
నా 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 ఉపయోగంలో అయితే వేస్ట్, మంచిగా లేదు.
వేస్ట్ అంట నచ్చుతుంది నీకు మొత్తానికి.
మొత్తానికి నచ్చలేదు. కాంగ్రెస్ అంటే నచ్చలేదు.
అంతే.
ఉమ్, కాంగ్రెస్ వస్తేనే పాత బయలే పూర్తిగా తీసుకోవాలి అంతే తప్ప వేరేం లేదే.
మొత్తానికి నీళ్ళు లేవు, ఏం లేవు.
ఏడు ఎక్కడన్నా ఒక్కొక్కడు ఒరి సత్తూరు జంగల్ ఇది పల్లెటూరు పండి ఏ మాకు ఆగకుండా ఇప్పటికి ఇట్లా రోడ్డు పండి నీళ్ళు కనబడుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఇంత కందకాలు బోర్లు మన్ను బయట తోడుకొని ఎత్తే నీళ్ళు కనబడుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఇప్పుడు ఇటు ఆ గ్యాంగ్స్ గేర్ గేర్ల పండి పోతే అన్నీ ఎండిపోయినాయి, నీళ్ళు లేకపాయే ఇప్పుడు.
ఉమ్, ఉమ్.